ఏమి భాగ్యం అండి బాబా ఏమి భాగ్యం దేవుని మందిరానికి ఎదురుగా మనం ఇల్లు కట్టుకుంటే ఎంత ఆశీర్వాదమో తెలుసా కొంతమందికి దొంగ సత్యం తెలుసా ఒక పైగారు ఈ దేవుని మందిరం నీడ పడబడుతుంట ఏ అంటే శాస్త్రాలు చెప్తున్నాయి ఏ శాస్త్రం పనికి వాళ్ళు అసలు దేవుని మందిరం నీడబడితే ఆశీర్వాదం దేవుని మందిరానికి ఎదురుకుంటూ ఆశీర్వాదం తెలిసావకా దేవుని మందిరం చుట్టూ ఉన్నారనుకోండి మీ మీద దాడి చేయి దేవుని మందిరాన్ని దగ్గరగా వెళ్ళి కొనుక్కుంటారా కొనుక్కోండి బారి నుంచి తప్పించబడాలన్నా కొనుక్కోండి దేవుని మందిరంలో రాత్రి మగలు స్థుతి ఆరాధన జరుగుతుంటాయి కదా ఆరాధన ఆశీర్వాదమే మీకు కలుగునగాక నేనంటాను దేవునికి సంబంధించిన ఏదైనా సరే మన మీద పడితే అది ఆశీర్వాదం అరే శావుకు నీడబడితేనే సచిలో ఎచ్చి కూర్చుంటా ఉంటే ఇక మహాదేవుని గొప్ప మందిరం నీడబడితే ఇంకంత ఆశీర్వాదం